మీర్ పేట్ కార్పొరేషన్ లో బోగస్ పంచాయతీ అనుమతుల వ్యవహారంలో కీలక పాత్ర పోషించిన ఓ ప్రజాప్రతినిధికి షోకాజ్ నోటీసు జారీ చేసిన రంగారెడ్డి జిల్లా కలెక్టర్. మీర్పేట్ మున్సిపల్ కమిషనర్ రెండుసార్లు పక్కా రిపోర్ట్ అధికారులకు అందించినట్లు సమాచారం. అనుమతుల వ్యవహారంపై లోతుగా అధ్యయనం చేస్తున్న సంబంధిత అధికారులు పలు ఆడియో రికార్డులు కూడా బాధితులు అధికారులకు సమర్పించడం జరిగింది. అలాగే పలువురు బాధితుల నుండి క్షేత్రస్థాయిలో సమాచారం సేకరిస్తున్నట్లు వినికిడి. క్షేత్రస్థాయిలో సమాచారాన్ని బట్టి వేటు వేస్తారా? పార్టీ పెద్దలు యంత్రాంగం నిలిపి రక్షిస్తారా? కార్పొరేటర్ పెండ్యాల నరసింహ పీకల్లోతు కష్టాల్లో చిక్కుకున్నట్లు తెలుస్తుంది. దాదాపు కోట్లల్లో మున్సిపల్ ఆదాయం గండికొట్టడంలో అధికారులు విస్తుపోతున్నట్లు సమాచారం. మీర్ పేట్ కార్పొరేషన్ లో బోగస్ పంచాయతీ అనుమతుల వ్యవహారంలో కీలక పాత్ర పోషించిన ఓ ప్రజాప్రతినిధికి షోకాజ్ నోటీసు జారీ చేసిన రంగారెడ్డి జిల్లా కలెక్టర్. మీర్పేట్ మున్సిపల్ కమిషనర్ రెండుసార్లు పక్కా రిపోర్ట్ అధికారులకు అందించినట్లు సమాచారం. అనుమతుల వ్యవహారంపై లోతుగా అధ్యయనం చేస్తున్న సంబంధిత అధికారులు పలు ఆడియో రికార్డులు కూడా బాధితులు అధికారులకు సమర్పించడం జరిగింది. అలాగే పలువురు బాధితుల నుండి క్షేత్రస్థాయిలో సమాచారం సేకరిస్తున్నట్లు వినికిడి. క్షేత్రస్థాయిలో సమాచారాన్ని బట్టి వేటు వేస్తారా? పార్టీ పెద్దలు యంత్రాంగం నిలిపి రక్షిస్తారా? కార్పొరేటర్ పెండ్యాల నరసింహ పీకల్లోతు కష్టాల్లో చిక్కుకున్నట్లు తెలుస్తుంది. దాదాపు కోట్లల్లో మున్సిపల్ ఆదాయం గండికొట్టడంలో అధికారులు విస్తుపోతున్నట్లు సమాచారం.